తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ, మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
వాలంటీర్ సేవలు సాంకేతిక కారణాల వల్ల వాళ్ళని మేము కొనసాగించలేని పరిస్థితి అధ్యక్ష. ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి, లేని దాన్ని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష?
ఉగాది హామీ, ఉగాది పచ్చడి లాంటి హామీ ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారు? ఒక కొత్తగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పని మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు హామీ ఇచ్చారు పదివేల రూపాయలు జీతం ఇస్తామని, ఆ వ్యవస్థ లేదు. రెన్యువల్ ప్రాసెస్ అనేది అందరికీ తెలిసిందే, మీరు రెన్యూ చేయొచ్చు కదండి, ఎందుకు చేయట్లా? ఇంత మోసమా, ఇంత దాగా చేస్తారా? ప్రజలు నమ్మి ఓట్లేస్తే ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అసలు చెయ్యం, ఆ వ్యవస్థ లేదు. ప్రజలు మీరు అర్థం చేసుకోవాలి, ఈ రాజకీయ నాయకుల ఆటలు మీరు అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్తూ.